Audio Jungle.
Visakhapatnam old గాజువాకలోని ఈ బస్ స్టాప్ కొట్టి ఒక నాలుగైదు సంవత్సరాలు అవుతుంది. ఈ బస్ స్టాప్ కట్టినందుకు ఇక్కడ నో యూజ్ అని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ చూడండి, బళ్ళు పార్కింగ్ ఉన్నాయి. ఈ బండి పార్కింగ్ కోసం ఈ బస్ స్టాప్ పెట్టారు. ఇంకోటి యాడ్ చేసుకోవడానికి ఈ బస్ స్టాప్ పెట్టారు. ఆ బస్ స్టాండ్ ఎక్కడుంది? అది ఆ చూడండి, ఆటోలు, బస్సులు, అది బస్ స్టాండ్. ఆ రోడ్డు మీద బస్ స్టాండ్ పెట్టారు పెట్టారు కదా. సో ఇక్కడ ఇక్కడ బస్సులు బస్ స్టాండ్ అని పెట్టారు. ఇక్కడ ఇక్కడ ప్రజలు వెయిట్ చేస్తున్నారు అనుకోండి, బస్సు వస్తే గబుకుని పరిగెడతారు. ఇలా ఆటోలు వస్తున్నాయి, ఆటోలు బళ్ళు ఇలా వచ్చి గుద్దేసుకొని పడిపోతున్నారు జనాలు. ఈ బస్ స్టాప్ ఎందుకు పెట్టారు అంటే వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి. ఎందుకంటే యాడ్స్, ఈ యాడ్ వేస్తే తక్కువ ఉండదు. ఈ యాడ్కి కనీసం ఒక నలభై వేలు యాభై వేలు తీసుకుంటారు. అది సులభాల కోసం ఇక్కడ బస్ స్టాండ్ కట్టడం జరిగింది. సో ఇక్కడ ప్రజలు B C Y party leader mister Allu Ramana గారు కూడా అదే కోరుతున్నారు. పార్టీ తరఫు నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నారు కూటమి గవర్నమెంట్కి. ఇక్కడ చూడండి, అక్కడ బస్ బస్సు ఎక్కడ ఆగింది. అక్కడ ఆగితే ఈ బస్ స్టాప్ నుంచి పరిగెట్టి అక్కడికి వెళ్తారా? ఎలా వెళ్తారు? సో ఇక్కడ ప్రజలు ఇక్కడ బస్ స్టాండ్ మొత్తం కంప్లీట్గా తీసి ఇదే బస్ స్టాండ్ అక్కడ ఇమ్మని ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. ఈ ఈ బస్ స్టాండ్ మాత్రం తీపోతే దీనికి చాలా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మేము లీగల్గా యాక్షన్ తీసుకుంటాం, లేకపోతే మేము ఏమైనా చేస్తాం. కానీ ఇక్కడ బస్ స్టాండ్ మాత్రం తీసేయాలని కూటమి ప్రభుత్వంకి ఇక్కడ ప్రజలు డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే RTC వాళ్ళు కూడా వీళ్ళు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ బస్ స్టాండ్ తీయపోతే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఇక్కడ ప్రజలు, స్థానికులు చెప్పడం జరుగుతుంది. Anu, Divyadarshini channel, old Gajuwaka, Visakhapatnam. Thank you.
Okay, చెప్పు హలో.
నా పేరు అల్లు రమణారావు యాదవ్. నేను భారత చైతన్య యువజన పార్టీ నుంచి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మేము గతంలోనే ఈ బస్ స్టాప్ ఏదైతే కనిపిస్తుందో ఆ బస్ స్టాప్ ఒకప్పుడు అది ప్రైవేట్ ల్యాండ్. అది ఈ స్థానికులు ఉన్నటువంటి ప్రైవేట్ ల్యాండ్. ప్రైవేట్ ల్యాండ్లో కూడా ఈ రోడ్డు విస్తీర్ణమైనటువంటి విస్తీర్ణంలో భాగంగా దాని బస్ స్టాప్ నిర్మించారు. ఆ బస్ స్టాప్ ఇప్పుడు ప్రజెంట్ బస్ స్టాప్ ఉన్న ప్లేస్ కూడా ఎవరికి ఉపయోగపడట్లేదు. బైకులు పెట్టుకోవడానికి పనిచేస్తుంది తప్ప అది ఎందుకు ఉపయోగపడట్లేదు. బస్సులు చూస్తే వేరే దగ్గర ఆగుతున్నాయి. ఇప్పుడు అక్కడ ఎండ వచ్చినా వర్షం వచ్చినా అక్కడ ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఈ విషయం బస్ స్టాప్ మార్చమని, వేరే దగ్గరికి మార్చమని కూడా మేము కంప్లైంట్ పెట్టడం జరిగింది సెప్టెంబర్ ఒకటో తారీఖుని. అది ఆర్టీసీకి మే రీజనల్ మేనేజర్ పెట్టాము, మరియు మున్సిపల్ కమిషనర్కి ఇచ్చాము. అది కలెక్టర్ గారు కూడా కాపీ పెట్టడం జరిగింది. అందరికీ కంప్లైంట్లు ఇచ్చాము. కలెక్టర్ గారు ఇచ్చిన కంప్లైంట్ బదులుగా మున్సిపల్ కమిషన్ ఎంక్వైరీకి వచ్చింది. మున్సిపల్ కమిషన్ సచివాలయంలో ఎంక్వైరీ చేసి సచివాలయంలో ఏం చేశారంటే ఇది మా పరిధి కాదు, ఇది మేము చేయలేము అని చెప్పేసి ఇది RTC వాళ్ళు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. RTC వాళ్ళు కూడా సంప్రదించాము. మేము పరిశీలిస్తున్నాము, మేము చేస్తాం, త్వరలోనే ఏదో నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు తప్ప ఇప్పుడు వచ్చి సెప్టెంబర్ ఒకటి నుంచి ఈ రోజు వరకు కూడా, అంటే ఈరోజు ఇరవై ఈరోజు నవంబర్ పన్నెండో తారీఖు, అంటే దగ్గర దగ్గర రెండు నెలలు అవుతున్నప్పుడు కూడా ఎటువంటి పరిష్కారం చేయలేదు. మీ వల్ల తక్షణమే ఈ యొక్క పరిష్కరించి ఆ ఎండకి వానకి తడవకుండా ఆ ఎవరైతే పాసింజర్స్ ఉన్నారో, ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందరికీ ఉపయోగపడేటట్లు మీరు సహకరిస్తారని చెప్పేసి మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది.
యాక్చువల్లీ ఇది ఎప్పుడైనా కట్టారు ఇది?
ఇది కట్టి
మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాలు, మూడు నాలుగు
మూడు మూడు నాలుగు మూడు నాలుగు సంవత్సరాలు.
అంటే అక్కడ బస్ స్టాప్ లాగా ఎందుకు కట్టడం జరిగింది అంటారు?
ఇది వీళ్ళు వీళ్ళు ఏంటంటే కావాలని చెప్పి ఇక్కడ పెట్టేశారు మేడం.
ఎవరు, గవర్నమెంటా లేకపోతే ఆర్టీసీ?
గవర్నమెంట్ కాదు, కొందరు ప్రైవేట్ వ్యక్తులు కలిసి ఆడుతున్న నాటకం, గవర్నమెంట్కి సంబంధం లేదండి.
వాళ్ళకి ఈ స్థలానికి సంబంధం ఏంటి?
వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఏంటంటే అంతకుముందు అక్కడ బార్ ఉండేది. ఆ బార్ ఎదురుగా పెట్టవలసిన బస్ స్టాపు ఇక్కడ తీసుకొచ్చి మార్పించారండి.
ఓకే,
ఆ బ్రాందీ షాపు ముందు బస్ స్టాప్ ఉంటే వాళ్ళకి లైసెన్స్ క్యాన్సిల్ అయిపోద్దని చెప్పి డబ్బులు ఇచ్చి లంచం ఇచ్చి మార్పించారండి. ఇది ప్రైవేట్ ప్లేస్ అండి.
ప్రైవేట్ ప్లేస్ అంటే ఇది ప్లేస్ ఎవరిది? ప్లేస్
ఈ ప్లేసు పల్లా తాతారావు గారని స్థానికులు, ఈ ప్లేస్ అంతా మాదేనండి, వాళ్ళు వారసుడు నేను.
ఓకే.
వా వాళ్ళకి కేసు కూడా వేసినప్పుడు మేము మీరు బిల్డింగ్ కడితే తీసేస్తామని చెప్పి హామీ ఇచ్చారు మేడం.
అప్పుడు కట్టి ఏం చేయలేదు వాళ్ళు.
అప్పటి వరకు ఏం చేయలేదు. మరి బిల్డింగ్ కడితే హామీ ఇచ్చారు కదా తీసేస్తారేమో అని మేము వదిలేసాము. వదిలేయడం వల్ల ఇక్కడ రెండు బస్ స్టాప్లు ఉండేయండి. ఒక బస్ స్టాప్ తీయించాము, రెండో బస్ స్టాప్ చాలా ద దౌర్జన్యంగా ఇక్కడ వేసేసారండి.
ఇది ప్రైవేట్ ఎవరైతే
ప్రైవేట్ ల్యాండ్ అండి, టోటల్ ప్రైవేట్ ల్యాండ్. దీనికి పట్టా ఉందండి.
ఇక్కడ బస్ స్టాప్ వేస్తే లాభం ఏంటి? ఆర్టీసీకి లాభం ఏంటి? జీవీఎంసీకి లాభం ఏంటి?
యా
ఆ ప్రైవేట్ గా వేసిన వాళ్ళకి లాభం ఏంటి?
ఏ ఇందులో దీని దీని అర్థం ఏంటంటే అర్థం అవట్లేదండి. ఇది యాక్చువల్ బస్ స్టాప్ కొద్దిగా ముందుకు ఉండేదండి, రెడ్ చెర్రీ దగ్గర ఉండే బస్ స్టాప్ అండి ఇది, పాతగాయల జంక్షన్లో.
ఉండిది ముందు ఉండిది. అవునవును, అది అక్కడే ఉండిది. ఎందుకు ఉపయోగపడలేదు చెప్పు.
ఈ జంక్షన్ టర్నింగ్లోనే బస్ స్టాప్ అంటే చాలా అన్యాయంగా మాకు ప్రవర్తిస్తున్నారండి. ఆర్టీసీ వారు గమనించి బస్ స్టాప్ మార్చాలండి.
అయితే మీరు ఇప్పుడు కూటమి ప్రభుత్వంకి ఇంకా ఆర్టీసీ వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? గవర్నమెంట్ కి కూడా
తీస్తారా తీసారండి, లేకపోతే మాత్రం కోర్టు కేసు వేస్తామండి,
ఈ బస్ స్టాప్ ఎవరికి ఉపయోగం లేదని చెప్పండి.
లీగల్గా వెళ్ళిపోతాం.
లీగల్గా వెళ్ళిపోతాం. తర్వాత నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తుంది. వదిలే ప్రసక్తే లేదండి. ఇది ఇమీడియట్గా తాత ముత్తాతల నుండి వచ్చిన ప్రైవేట్ ల్యాండ్ మేడం. ప్రైవేట్ ల్యాండ్లో బస్ స్టాప్ వేసేసారండి. దానికి కోర్టుకు కూడా మేము అప్లై చేసాం మేడం, కోర్టులో కేసు వేయడానికి కూడా అప్లై చేసాము. కనుక దయించి జనాలకు ఉపయోగం లేని బస్ స్టాపు, జనాలకు ఉపయోగం లేని బస్ స్టాప్ మా బిల్డింగ్ ఎదురుగా పెట్టి, ఇదేనండి, విపరీతమైన నష్టం కలిగిస్తున్నారండి.
ఇదే బస్ స్టాప్ అండి. ఓకే.
దాని పేపర్ అండి, అంటే బస్ స్టాప్ కోర్టులో కేసు వేసింది.
కోర్టులో కోర్టులో వేసినటువంటి కేసు, కోర్టు తాలూకా పేపర్స్.
తర్వాత మున్సిపాలిటీ వాళ్ళని అడిగితే ఈ బస్ స్టాప్ తొలగిస్తామండి, ఈ బస్ స్టాప్ వేస్ట్గా ఉందనండి, అవసరం లేని చోట పనుల, దీన్ని బాగు చేయడం, మీటర్ చేయడం, ప్రైవేట్గా బ్యానర్లు వేసుకొని డబ్బులు చేసుకోవడానికి తప్ప బస్ స్టాప్ ఉపయోగం లేదు మేడం.
ఇది ఉపయోగం లేకుండా జనంగా మున్సిపాలిటీ వాళ్ళు ఇటు RTC వాళ్ళు కలిసి ఈ ల్యాండ్ కబ్జా చేశారని అంటారు క్లియర్ గా.
మున్సిపాలిటీ వాళ్ళు వేశారండి, కబ్జా చేశారు. మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చామండి మున్సిపాలిటీకి. వాళ్ళు వచ్చి పరిశీలించి కూడా రికార్డుగా రాశారు మేడం, ఈ బస్ స్టాప్ ఉపయోగం లేని బస్ స్టాప్ ఇక్కడ వేశారని.
బట్ అయినా నో యూజ్.
No use. మీరు
బళ్ళు పార్కింగ్ అవుతుంది.
ఓన్లీ బళ్ళు పార్కింగ్ పనిచేస్తుంది, బస్ స్టాప్ లో పని చేయట్లేదు.
ఓన్లీ ప్రైవేట్ ప్రైవేట్గా పెట్టుకున్నాను బళ్ళు.
అది
సో ఏం డిమాండ్ చేస్తారు కంప్లీట్ గా? మీరు హెచ్చరిస్తారా, డిమాండ్ చేస్తారా, రిక్వెస్ట్ చేస్తారా?
లే, బస్ స్టాప్ తీస్తే చాలండి. రిమూవ్ చేసేయండి బస్ స్టాప్,
మాకు బస్ స్టాప్ తీసేస్తే మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి.
రిమూవ్ చేసేయండి బస్ స్టాప్.
అది చేయకపోయిన యెడల మేము కోర్టుకు వెళ్ళి దాన్ని లీగల్గా మేము దాన్ని త తరలించడమే కాక నష్టపరిహారం కూడా వేస్తామండి.
లీగల్గా వెళ్తాం.
నష్ట నష్టపరిహారం కూడా
ఇన్ని రోజులు ప్రైవేట్ యార్డ్లు వేసుకున్నారండి వాళ్ళు.
యాడ్స్
ప్రైవేట్ యార్డ్ల కోసం ఉపయోగపడుతుంది తప్ప బస్ స్టాప్లో ఒక్కరు కూడా నిలబడరండి. బస్ బస్సు ఆగేది అక్కడ, మీరు అక్కడ చూపించవచ్చండి.
అంటే ఇది
బస్సు ఆగేది అక్కడ, స్టాప్ ఇక్కడ.
ఓకే.
ఉపయోగం లేని బస్ స్టాప్ ఎందుకండి, అనవసరం కదా. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఈ ప్రభుత్వంలో నిర్ణయం తీసుకోవట్లేదండి. ఎండ మండు టెండలో ప్రయాణికులు విలవిల చూడండి, మండు టెండలో ప్రయాణికులు విలవిల అంటే అది పేపర్లో వేసినా సరే రెస్పాన్స్ లేదండి. ఈ ప్రభుత్వం మాత్రం కఠిన చర్యలు తీసుకోవాలని మా అభ్యర్థన.